హ్యాపీ బర్త్డే కాశీ బాయ్. పోతే పోయిందిలే, ఏ పైకి పోతుంది?
వీడియో అట యాక్షన్.
ఏ చిన్న చూడండి.
హాయ్, నమస్తే. నేను మీ పోసిన నాగరాజుని. ఈవీఆర్ గ్రూప్ సభ్యుల్లో నేను ఒకరిని. ఈరోజు కాసన్న గారిది పుట్టినరోజు జరుగుతున్న సందర్భంగా ఈరోజు ఆ కార్యక్రమంలో నేను పాల్గొన్నాను. నేననే పోసిన నాగరాజుని. అయితే కాసన్న గారికి నాకు ఎంతో అనుబంధం ఎంతో ఉంది. ఫ్యామిలీ మెంబర్స్ లాగా మేము ఎంతో కాలంగా ఉన్నాం. అయితే ఈరోజు మా అందరి సమక్షంలో ఆయన పుట్టినరోజు చేసుకోవడం చాలా సంతోషం. మరి అట్లాగే మన ఉరిటి వెంకట్రావు గారు, మరి ఆయన అభిమానులు కానీ
అంచెలు
ఆయన రైట్ చెప్పు. ఉరిటి వెంకట్రావు గారి ఆధ్వర్యంలో మన కాశీ గారు పుట్టినరోజు ఎంతో ఘనంగా ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అట్లాగే నేను కాసన్న గారితో నాకు ఎంతో అనుబంధం ఉంది. మరి ఈరోజు ఆయన కార్యక్రమంలో, ఆయన పుట్టినరోజు కార్యక్రమంలో నేను పాల్గొనడం అన్నది నాకు చాలా అదృష్టంగా భావిస్తున్నాను. అయితే మరి ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో చేసుకోవాలని కోరుకుంటున్నాము. అయితే కాసన్న గారికి నాకు ఉన్న అనుబంధం ఎలాంటిదంటే, కొత్తగా హైదరాబాద్ వచ్చిన క్షణాల్లో కానీ వచ్చిన రోజుల్లో కానీ నాకు కాసన్న గారు మరి ఆయన అనుసరులతో నన్ను ఎంతో ఆదుకున్నారు, సపోర్ట్ ఇచ్చారు.
క్షణాలు రోజుల్లో మంచి సపోర్ట్
డైరెక్టర్ అయిపోయింది.
నేను మరి ఈరోజు ఆయన పుట్టినరోజు సందర్భంగా నేను ఏడుకల్లో పాల్గొనడం నాకు చాలా సంతోషంగా ఉంది.
వేడుకల్లో
ఇలాంటి పుట్టినరోజులు 100కి 100 చేసుకోవాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
మనస్ఫూర్తిగా
అట్లాగే మరి ఉరిటి వెంకట్రావు అన్నగారు ప్రతి ఒక్కరిని ఆయన అనుచరుని ఆదరిస్తూ వదలకుండా
ఆదరించి
ఆయన
మరి ఈ కార్యక్రమంలో పాల్గొనే విధంగా ఆయన
కాపాడుతూ
అనుచరులు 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 అయితే నీకు ఏమవుతుంది?
ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం మరి చాలా మేము అందరం కూడా చాలా సంతోషపడుతున్నాం.
కార్యకర్తలు చెప్పాలి, అనుచరులు అంటే సత్యం.
అట్లాగే ఎంతో సంతోషం అన్న. అన్న కాసన్న
కంటిన్యూ చేయి, కంటిన్యూ చేయి. Thank you, thank you Nagaraju.
అనుచరులు అనొద్దు, అనుచరులు అంటే లైన్ కిందకి వస్తుంది.
నాకు నిజంగా మీ అందరి మధ్య నా పుట్టినరోజు జరుపుకోవడం నాకు అదృష్టంగా భావిస్తున్నా.
అనుచరులు కాదు, కార్యకర్తల సంథింగ్ చేసేలా చెప్పాలి.
ఎందుకంటే ఇలాంటి ఫ్రెండ్స్ భయ భయ
దొంగల కింద రారు.
స్లో అన్న ఏం మాట్లాడుతున్నాడు?
సభ్యులు
సభ్యులు.
భయ వివిఆర్ గ్రూప్ సభ్యులందరూ కూడా నేను చెప్పుకోవడం ఏంటంటే, వెంకట్రమణ ఆధ్వర్యం, వెంకట్రమణ మనకు గొప్ప లీడరు, మంచి లీడరు.
వెంకటేష్ రెడ్డి ఉన్నాడా?
ఇలాంటి లీడర్షిప్లో మనమందరం కూడా కలిసి తిరగడం, అందులో నేను ఉండడం, ఇలాంటి ఫ్రెండ్స్ నాకు దొరకడం చాలా అదృష్టంగా భావిస్తున్నా. ఎందుకంటే ఈ యొక్క రిలేషన్షిప్ అనేది ఎప్పుడు కూడా ఇలా కంటిన్యూ కావాలి. ప్రతి ఒక్కరి విషయంలో నా సపోర్ట్ నాకు 100% ఉంటుంది. ఎందుకంటే అందరు కూడా కలిసి నా బర్త్డే అనేది ఇంత సెలబ్రేట్ చేసారు.
దాదాపు ఒక 10 ఇయర్స్ బ్యాక్ చూసుకుంటే ఇలాంటి బర్త్డే అనేది ఎప్పుడు నేను చేసుకోలే. ఎప్పుడైతే నేను వెంకట్రావుతో ఈ జర్నీ అనేది కంటిన్యూ చేసినా అప్పటి నుంచి 15 నుంచి ప్రతి ఒక్కరు బర్త్డే జరుగుతుంది. నా అందులో వాళ్ళతో పాటు నా బర్త్డే కూడా జరుగుతుంది. మంచి ఫ్రెండ్స్, మంచి ఒక ఫ్రెండ్స్ అని చెప్పుకోవడం కన్నా మంచి కుటుంబ సభ్యులు నాకు దొరికారని చెప్పడంలో నేను గొప్పగా ఫీల్ అవుతున్నా. నాకు మంచి కుటుంబ సభ్యులు దొరికారు వెంకటరమణ ద్వారా, నా అదృష్టంగా భావిస్తున్నా. Thank you, thank you అందరికి కూడా.
ఓకే.